Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బయటకొస్తున్న పాత జగన్ సరికొత్త గేమ్ షురూ. మాజీ ముఖ్యమంత్రి జగన్ రూట్ మార్చారు. కూటమి ప్రభుత్వం దూకుడుగా వెళ్లాలని డిసైడ్ అయ్యారు. జగన్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం నాలుగు వైపులా ఉక్కిరిబిక్కిరి చేస్తున్న వేళ జగన్ సైతం కొత్త సవాళ్లకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్తో పాటుగా పారిశ్రామిక ఒప్పందాలపైన స్పందించారు. చంద్రబాబు మోసం చేశారంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం ప్రారంభించారు. తనపైన అనర్హత వేటుపైన సవాల్ చేశారు. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోవడం పైన కూటమి నేతలు జగన్ను టార్గెట్ చేస్తున్నారు. తమ పార్టీ మాత్రమే అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్రలో ఉండడంతో తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశం పైన ఇప్పటికే కోర్టుకు వెళ్లారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన స్పందించారు. కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు బడ్జెట్లో నిధులు అవసరం మేరకు కేటాయించకపోవడాన్ని ప్రశ్నించారు. చంద్రబాబు మోసం చేశారంటూ జగన్ స్వయంగా సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ట్వీట్లు పోస్టు చేశారు. పార్టీ అభిమానులందరూ చంద్రబాబును ప్రశ్నిస్తూ పోస్టులు చేయాలని సూచించారు. ఈ పోస్టులపైన అరెస్టులు మొదలైతే తన నుంచే మొదలు పెట్టాలని సవాల్ చేశారు. అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళకపోవడంతో అనర్హత వేటు వేస్తారనే అంశంపైన జగన్ స్పందించారు. అనర్హత వేటు వేస్తారా? రెడీ చేయమనండి, తాను సిద్ధమంటూ జగన్ సవాల్ చేశారు. అనర్హత వేటు వేయడం వీళ్ల చేతుల్లో లేదని వ్యాఖ్యానించారు. చంద్రబాబు ప్రస్తుతం చెబుతున్న పెట్టుబడులన్నీ తమ హయాంలో చేసుకున్న ఒప్పందాలేనని జగన్ చెప్పుకొచ్చారు. పార్టీ ఓటమికి కేడర్ను జగన్ పట్టించుకోకపోవడం, జనంతో కలవకపోవడం ప్రధాన కారణాలుగా పార్టీ సమీక్షల్లో తేల్చారు. దీంతో ఇప్పుడు కూటమి జగన్ లక్ష్యంగా రాజకీయ దాడి పెంచడంతో ఇక తాను అదే స్థాయిలో కౌంటర్ చేయాలని జగన్ నిర్ణయించారు. ప్రభుత్వ నిర్ణయాలను గమనిస్తూ స్పందించాలని డిసైడ్ అయ్యారు. ఇక జిల్లాల పర్యటనలకు జగన్ సిద్ధమవుతున్నారు. జనవరి నుంచి వరుసగా జిల్లాలలో పార్టీ సమావేశాలతో పాటుగా జనంలోకి వెళ్లేందుకు జగన్ కసరత్తు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అసెంబ్లీ బహిష్కరించి పాదయాత్ర ద్వారా అధికారంలోకి రావడంతో ఇప్పుడు సైతం ప్రజల్లోనే ఎక్కువగా ఉండేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. జగన్ దూకుడు పెంచడంతో ఇప్పుడు కూటమి నేతలు ఎలాంటి అడుగులు వేస్తారనేది ఆసక్తిగా మారుతోంది.